అందరికీ నమస్కారం. గత కొద్ది రోజులుగా సోషల్ మీడియా మొత్తం ఒక అంశం మీద యుద్ధం సాగిస్తుంది. దాని మీద ఈరోజు నా అభిప్రాయం చెప్పాలనుకుంటున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. ఇది ఎవరినో నొప్పించడానికో లేదా కించపరచడానికో కాదు, కేవలం నా అభిప్రాయం మాత్రమే. అంతకంటే ముందు ప్రభుత్వానికి నాదొక విజ్ఞప్తి. దయచేసి సినిమాలతో పాటుగా సోషల్ మీడియాకు కూడా అత్యవసరంగా సెన్సార్ విధించాల్సిందిగా కోరుతున్నాను. దీనివల్ల ఎంతోమంది యువత అలాగే చిన్నపిల్లలు చెడిపోయే ప్రమాదం ఉంది. అలాగే కొన్ని రకాలైన టీవీ కార్యక్రమాలకు కూడా, ముఖ్యంగా జబర్దస్త్ లాంటి కామెడీ షోలు, హాస్యం అంటే బూతు మాత్రమే అనే స్థాయికి తీసుకొచ్చేసారు వీళ్ళు. ఇప్పుడు ఈ అంశం గురించి మాట్లాడుకుందాం. స్వేచ్ఛ అంటే మనం వేసుకునే దుస్తులు మాత్రమే అనుకునే ఆడవాళ్ళందరికీ నాదొక చిన్న ప్రశ్న. మీరు ఏదైనా వెకేషన్కి వెళ్ళినప్పుడు లేదా మీరు ప్రైవేట్ స్పేస్లో ఉన్నప్పుడు మీకు తెలియకుండా మీ పర్సనల్ ఫొటోస్ని ఎవరైనా తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే మా ప్రైవసీకి భంగం కలిగించారని మీరు బాధపడుతున్నారు కదా. కానీ మరి అదే సోషల్ మీడియా వేదికగా మీ పర్సనల్ ఫొటోస్ను ఏదైతే బికినీస్తో ఉన్నవి లేదంటే ఓవర్ ఎక్స్పోజర్ ఫొటోస్ని వీటన్నిటిని ఎందుకని పబ్లిక్గా పోస్ట్ చేస్తున్నారు? ఎవరు చూడాలని? మీ ఫాలోవర్స్లో 70% పైగా మగవారే ఉంటారు. వాళ్ళంతా మీ ఫొటోస్ని జూమ్ చేసుకుని లేదా రకరకాలుగా ఎన్ని రకాలుగా చూడొచ్చు అన్ని రకాలుగా చూడొచ్చు, అది మీకు తెలుసు. మరి అక్కడ చూస్తే లేని తప్పు పబ్లిక్గా మీరు అటువంటి బట్టలు వేసుకొచ్చినప్పుడు చూస్తే ఏ రకంగా తప్పు అవుతుంది? ఒక కామన్ మ్యాన్ ఏదైనా చేసినా దాన్ని ఎవరూ అంతగా పెద్ద పట్టించుకోరు, ఎందుకంటే అతను ఎవరికి తెలియదు కాబట్టి. బట్ ఒక సెలబ్రిటీ వీళ్ళ పబ్లిక్లోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా పబ్లిక్ అటెన్షన్ అంతా వాళ్ళ మీద ఉంటుంది. వాళ్ళు సమాజానికి సందేశాలు ఇవ్వకపోయినా పర్లేదు, కానీ చెడు ప్రభావం మాత్రం కలిగించకూడదు. మీరు నిజంగా మీ స్వేచ్ఛ కోసమే మీరు మీకు నచ్చిన దుస్తులు ధరించినట్టయితే దయచేసి అటువంటి ఫోటోలని పబ్లిక్ పోస్ట్లో పెట్టకండి. ప్రైవేట్గా పోస్ట్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, కొలీగ్స్, రిలేటివ్స్ మాత్రమే చూసేలా పోస్ట్ చేసుకోండి. అప్పుడు ఎవరికి ఏ విధమైన ఇబ్బంది ఉండదు. అసలు దుస్తులు ఎందుకు వచ్చాయి? మనిషికి సిగ్గు అనేది తెలియడం వల్ల ఒంటిని కప్పుకోవడానికి బట్టలు కనిపెట్టాడు. అసలు సిగ్గు అనేది లేనప్పుడు మొత్తం విప్పుకొని తిరిగినా తప్పులేదు. చీర కట్టుకుంటే నిండుగా దుస్తులు ధరించినట్ట కాదు, చీరలో కూడా నడుము కనిపిస్తుంది. ఆడవారి ఉదరం సూర్యకాంతి పడుతూ ఉండాలి. దానివల్ల గర్భాశయ వ్యాధులు రాకుండా ఆరోగ్యవంతులైన పిల్లల్ని కనేందుకు ఉపకరిస్తుంది. అందుకే అది అలా రూపొందించారు. మన మునుపటి తరం వారంతా పాటించినవన్నీ మనం పాటించాల్సిన అవసరం లేదంటున్నారు కొందరు. అలా పాటించకపోవడం వల్లనే మన మునుపటి తరం వాళ్ళంతా ఇళ్లలోనే ప్రసవాలు జరిగేవి. పదుల సంఖ్యలో పిల్లల్ని కన్నా సరే ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా వందల ఏళ్ళు బ్రతికేవారు. మరి ఇప్పుడు పెళ్ళయ్యాక గర్భం రావాలంటే మందులు, ఆ గర్భం నిలబడాలంటే మందులు, పిల్లలు పుట్టాలంటే మందులు, పుట్టిన పిల్లల్ని పెంచడానికి కూడా మందులే. ఇది మన నాగరికత. నాగరికత పేరుతో మన సంస్కృతిని చంపేసుకుంటున్నాం, మన ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నాం. మన దేశంలో ఒకప్పుడు మహిళా ప్రధాని ఉండేవారు తెలుసు కదా, ఇందిరాగాంధీ గారు, ఇందిరమ్మ అనేవారు. అలాగే మన మాజీ రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ గారు, ప్రస్తుత మన దేశ ప్రథమ పౌరురాలు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు, అలాగే సుధామూర్తి గారు. వీళ్ళందరినీ చూడంగానే చేతులెత్తి నమస్కరించి అమ్మ అని పిలవాలనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ వస్త్రధారణ అంత చక్కగా ఉంటుందన్నమాట.
అంటే వాళ్ళకి స్వేచ్ఛ లేదా? మరి ఇటువంటి వాళ్ళని అందరినీ ఎందుకు ఆదర్శంగా తీసుకోలేకపోతున్నారు? స్త్రీని మన దేశంలో ఆదిశక్తితో పోలుస్తూ దేవతలుగా పూజిస్తారు. స్త్రీని మగవాడి కన్నా ఒక మెట్టు పైన ఉండేలా చేసేది ఏంటో తెలుసా? పిల్లల్ని కనడం. ఒకరికి ప్రాణం పోసే శక్తి వాళ్ళకి మాత్రమే ఉంది. కానీ ఈ రోజున నాగరికత పేరుతో పిల్లల్ని కనడానికి కూడా ఇష్టం లేక అద్దె గర్భం ద్వారా బిడ్డలను కంటున్నారు. ఇంకా అంతకంటే దౌర్భాగ్యం ఉంటుంది. స్త్రీకి స్వేచ్ఛ అంటే మొదట పుట్టినింట్లో ఉండాలి. ఏం చదవాలి, ఏం చేయాలి, ఎవరిని పెళ్ళాడాలి వీటిలో. తర్వాత మెట్టినింట్లో భర్త, అత్తమామలు తన ఆలోచనలు, తన అభిప్రాయాలను గౌరవించాలి. అలాగే సమాజంలో స్త్రీయే కదా అనే చులకన భావం పోయి పురుషుడితో సమానంగా స్త్రీ అనే భావం కలిగించాలి. ఇది కదా స్వేచ్ఛ అంటే. దీనికోసం కదా మనం పోరాడాల్సింది. మన దేశంలో పోరాడాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. వాటన్నిటి కోసం మానేసి మనం అసలు దేనికోసం కొట్టుకుంటున్నాం కూడా అర్థం కాకుండా తయారవుతుంది. దయచేసి ఇక మీదటైనా సరే మనకు పనికొచ్చే వాడి కోసం పోరాడదాం. జై హింద్.